Hello, hi, welcome to Success Master YouTube channel. Andhra Pradesh ప్రభుత్వం నిర్వహించేటువంటి DSC మరియు TET ఎగ్జామినేషన్లో సైకాలజీ అనేటువంటి సబ్జెక్టు చాలా కీలకమైనది. మనం రీసెంట్గా వచ్చినటువంటి న్యూస్ అనేది చూసుకున్నట్లయితే ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఖచ్చితంగా అంటే TET అనేది క్వాలిఫై అవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు తెలపడమైనది. ఇందులో భాగంగా మన ఛానల్లో సైకాలజీకి సంబంధించిన క్లాసెస్ అనేవి చాలా స్పష్టంగా ఉపాధ్యాయులకు అటు విద్యార్థులకి అర్థమయ్యే విధంగా చెప్పబడును. మనం ప్రజెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సిలబస్ అనేది చూసుకున్నట్లయితే మొదటగా పెరుగుదల, వికాసం మరియు పరిపక్వత. ఇందులో వికాసానికి సంబంధించిన నియమాలు మరియు వికాసానికి సంబంధించిన సూత్రాలు అనేవి తెలుసుకుంటాం. ఇంకొకటి వికాసాన్ని ప్రభావితం చేయటువంటి కారకాలు ఏవైతే ఉన్నాయో అనువంశికత మరియు పరిసరాల గురించి మనం చాప్టర్లో తెలుసుకుంటాం. మూడోది మానవ వికాస దశలు. ఈ వీటిని ఎలిజబెత్ హార్లాకు ప్రతిపాదించారు. ఆమె ప్రతిపాదించినటువంటి మానవ వికాస దశల గురించి కూడా మనం తెలియజేసుకుంటాం. ఈ పెరుగుదల, వికాసం మరియు పరిపక్వతలోనే వికాసం యొక్క అవగాహన మరియు వికాసం యొక్క సిద్ధాంతాలు, మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాల గురించి మనం తెలుసుకుంటాము. అందులో మొదటగా మానసిక వికాసానికి సంబంధించి పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం గురించి తెలుసుకుంటాం. రెండవది నైతిక వికాసాన్ని ప్రతిపాదించినటువంటి కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతాన్ని మనం ఈ చాప్టర్లో తెలుసుకుంటాం. మూడవది నోమ్ చామ్స్కీ ప్రతిపాదించినటువంటి భాషా సిద్ధాంతాన్ని మనం తెలుసుకుంటాం. కార్ల్ రోజర్స్ స్వీయ ఆత్మ వికాస సిద్ధాంతం గురించి మనం తెలుసుకుంటాం. ఎరిక్సన్ ప్రతిపాదించినటువంటి మనోసాంఖ్యిక వికాస సిద్ధాంతం గురించి మొదటి చాప్టర్లో మనం తెలుసుకుంటాం. నెక్స్ట్ రెండో చాప్టర్కి వచ్చేసరికి వైయక్తిక భేదాలు, Individual Differences అని దీన్ని అంటారు. ఈ వైయక్తిక భేదాల్లో వైయక్తిక భేదాలు మరియు వైయక్తిక భేదాల యొక్క భావన, దాని యొక్క రకాల గురించి మనం తెలియజేసుకుంటాం. నెక్స్ట్ మనిషికి Intelligence అంటే ప్రజ్ఞ మరియు ప్రజ్ఞ మరియు ప్రజ్ఞలో రకాలు మరియు ప్రజ్ఞని మాపనం చేసేటువంటి ప్రజ్ఞ మాపనలు మరియు ప్రజ్ఞకి సంబంధించినటువంటి పరీక్షల గురించి మనం తెలియజేసుకుంటాం. నెక్స్ట్ సహజ సామర్థ్యాలు మరియు దాని యొక్క అర్థము మరియు దాని యొక్క భావన గురించి మనం తెలియజేసుకుంటాం. లాస్ట్ది వైఖరులు మరియు అభిరుచులు, అంటే వైఖరులు అంటే ఇక్కడ యాటిట్యూడ్, అభిరుచుల గురించి మనం తెలియజేసుకుంటాం. ఇది వైయక్తిక భేదాలకు సంబంధించిన చాప్టర్లో ఉన్నటువంటి ముఖ్యమైన టాపిక్స్. నెక్స్ట్ మూడో టాపిక్గా మనకు మూర్తిమత్వాన్ని ఇచ్చారు. మూర్తిమత్వం అంటే పర్సనాలిటీ. పర్సనాలిటీ ఏ విధంగా డెవలప్ అవుతుంది, పర్సనాలిటీకి సంబంధించినటువంటి సిద్ధాంతాలు ఏమున్నాయి, పర్సనాలిటీకి సంబంధించినటువంటి సిద్ధాంతాలను ఎవరైతే ప్రతిపాదించారో వారివి మరియు దాని యొక్క కారకాలు అన్ని కూడా మనం తెలియజేసుకుంటాం. అందులో మొట్టమొదటగా మూర్తిమత్వ వికాసం మరియు దాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు తెలుసుకుంటాం. నెక్స్ట్ మూర్తిమత్వాన్ని ప్రతిపాదించే సిద్ధాంతాలు కొన్ని ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుంటాం. నెక్స్ట్ సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించినటువంటి మనోలైంగిక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుంటాం. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ఈ మూర్తిమత్వం అనే టాపిక్లో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి సబ్జెక్ట్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. మొదటిది సర్దుబాటు సమయోజనం, నెక్స్ట్ విషమయోజనం, కుంఠనం, సంఘర్షణ, రక్షక తంత్రాలు. ఈ సర్దుబాటు సమయోజనం, విషమయోజనం, కుంఠనం, సంఘర్షణ, రక్షక తంత్రాలు ఈ ఐదు కూడా ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. మనం ఒకటి నేర్చుకుంటే రెండోది, మూడోది, నాలుగోది అన్నీ కూడా ఆ వాటంతటవే మనకు అర్థమవుతాయి. సో ఈ రక్షక తంత్రాలు ఏదైతే ఉందో దీని నుంచి కనీసం ఎంత లేదన్నా కూడా మనం 3 నుంచి 4 బిట్లని మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఖచ్చితంగా. అంటే ఈ మూర్తిమత్వం టాపిక్లోనే అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ రక్షక తంత్రాలు. నెక్స్ట్ మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు ఉంటాయి కొన్ని, వాటిని ప్రక్షేపక పద్ధతులు, రెండోది అప్రక్షేపక పద్ధతులు అని చెప్పి అంటారు. సో మొత్తం ఓవరాల్గా మనం ఇక్కడ చూసుకుంటే పెరుగుదల, వికాసం, పరిపక్వత, వైయక్తిక భేదాలు మరియు మూర్తిమత్వానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు సిలబస్ అనేది ఇక్కడ ఉంది. నెక్స్ట్ మనం అభ్యసనానికి సంబంధించినటువంటి ఆ సిలబస్ అనేది తెలుసుకుందాం. సైకాలజీలో నెక్స్ట్ ఫోర్త్ చాప్టర్ వచ్చేసి అభ్యసనం. ఈ అభ్యసనం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ సైకాలజీలో. దీంట్లోనే మనకు కనీసం అంటే 10 నుంచి 12 క్వశ్చన్లు వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ అభ్యసనానికి సంబంధించి మనకు సిలబస్ అనేది ఏమైతే ఉందో ఒకసారి గమనిద్దాం మనం. ఈ అభ్యసనంలో మొదట అభ్యసనానికి సంబంధించినటువంటి భావనలు మరియు లక్షణాలు, ప్రక్రియలు. అభ్యసనానికి సంబంధించిన భావనలు మరియు దానికి సంబంధించిన లక్షణాలు, ప్రక్రియల గురించి తెలుసుకుంటాం మనం. మరి అభ్యసనంపై ప్రభావం చూపు కారకాలు, అభ్యసనంపై ప్రభావం చూపేటువంటి కారకాలు ఏవైతే ఉంటాయంటే అవి పరిపక్వత, సంసిద్ధత, ప్రేరణ, ఉద్వేగాలు. సో అభ్యసనంపై ప్రభావం చూపే కారకాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి మనం తెలుసుకుంటాం. అవేంటివి అంటే పరిపక్వత, సంసిద్ధత, ప్రేరణ మరియు ఉద్వేగాలు. ఈ ప్రేరణలో మనకు మళ్ళీ రెండు రకాలైనటువంటి ప్రేరణలు వస్తాయి. ఒకటి అంతర్గత ప్రేరణ, ఇంకోటి బాహ్య ప్రేరణ అనేటువంటివి కూడా వస్తాయి మనకి. వాటిని గురించి కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకుంటాము. నెక్స్ట్ ఈ ప్రేరణకు సంబంధించి అవసరాల సిద్ధాంతం, అబ్రహం మాస్లో ప్రతిపాదించినటువంటి అవసరాల సిద్ధాంతాన్ని కూడా మనం తెలుసుకుంటాం.
నెక్స్ట్ అభ్యసనంలో అభ్యసనానికి సంబంధించిన సిద్ధాంతాలు మన మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు ప్రతిపాదించినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి ఈ సిద్ధాంతాల గురించి మనం తెలుసుకుంటాము. దాంట్లో మొట్టమొదటగా సంసర్గవాద సిద్ధాంతాలు, సంసర్గ అసోసియేషన్ మెథడ్స్ అనేటువంటి ఉంటాయి. దానిలో మొదటిది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. దీన్ని ప్రతిపాదించినది ఇయాన్ పావ్లో. నెక్స్ట్ కార్యసాధక సిద్ధాంతము, దీన్నే యాంత్రిక నిబంధన సిద్ధాంతం అని కూడా అంటారు. దానిని బిఎఫ్ స్కిన్నర్ ప్రతిపాదించాడు, బిఎఫ్ స్కిన్నర్. నెక్స్ట్ మూడోది వచ్చేసి ఈ సంసర్గవాద సిద్ధాంతాల్లో మూడోది యత్నదోష సిద్ధాంతం. దీన్ని ఈఎల్ థార్నడైక్స్ ప్రతిపాదించాడు. నెక్స్ట్ గెస్టాల్వాద సిద్ధాంతాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే అంతర్దృష్టి అభ్యసనం, దీన్ని ప్రతిపాదించింది కోహిలర్. నెక్స్ట్ కొఫికా అభ్యసన సిద్ధాంతం గురించి మనం తెలియజేసుకుంటాము. సో అభ్యసనానికి సంబంధించి సిద్ధాంతాలు అనేవి మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు మనకు ప్రతిపాదించున్నారు. వాటిల్లో చాలా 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 అంటే ముఖ్యమైనటువంటి సిద్ధాంతాల గురించి మనం నూతన సిలబస్ ఆధారంగా కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నెక్స్ట్ కన్స్ట్రక్టివిజం, నిర్మాణాత్మకవాద సిద్ధాంతాలు ఏవైతే ప్రతిపాదించారో వాళ్ళు పరిశీలన అభ్యసన సిద్ధాంతం బండూరా మనకు ప్రతిపాదించాడు, దాని గురించి మనం తెలియజేసుకుందాం. పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం వైగోట్స్కి ప్రతిపాదించాడు. ఈ సిద్ధాంతం గురించి కూడా మనం తెలుసుకుంటాం సబ్జెక్ట్లో. సో ఈ కన్స్ట్రక్టివిజం సంబంధించి మూడు ఉంటాయి. బండూరా ప్రతిపాదించినది, పియాజే అండ్ వైగోట్స్కి ప్రతిపాదించినవి సిద్ధాంతాల గురించి మనం తెలుసుకుంటాం. ఇక్కడ దాకా చూసుకున్నట్లయితే మనం అభ్యసనంలో అత్యంత ముఖ్యమైనటువంటి ఏదైనా సైకాలజీలో అత్యంత ముఖ్యమైనటువంటి టాపిక్స్ ఏవైనా ఉన్నాయా అంటే అవి ఈ అభ్యసనానికి సంబంధించిన సిద్ధాంతాలు. ఈ అభ్యసనానికి సంబంధించిన టాపిక్లోనే మనకు కనీసం అంటే 10 నుంచి 12, 15, ఒక్కొక్కసారి 15 మార్కులు కూడా వచ్చే సందర్భాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు కొత్తగా యాడ్ అయిన సిలబస్ ప్రకారం ప్రయోగాత్మక అభ్యసనం, ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్ అంటారు. దీని గురించి కూడా మనం తెలియజేసుకుందాం, మనం నేర్చుకుంటాం బాగా. నెక్స్ట్ అభ్యసనం యొక్క వివిధ రంగాలు. అభ్యసనం అనేది వివిధ రంగాలపై ఆధారపడి అభ్యసిస్తాం అనేటువంటి భావన అనేది ఉంటుంది. ఒకటి జ్ఞానాత్మక రంగము, నెక్స్ట్ భావావేశ రంగము, నెక్స్ట్ మానసిక చలనాత్మక రంగము అనేటువంటి వివిధ రంగాల గురించి మనం ఈ టాపిక్లో మనం తెలుసుకుంటాము. నెక్స్ట్ అభ్యసనము మరియు దాని యొక్క బదలాయింపు, అంటే అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు అని చెప్పి కొన్ని బదలాయింపులు ఉంటాయి. వాటి గురించి చాలా ఈజియెస్ట్గా మనం అనేది ఈ ఛానల్ ద్వారా మనం నేర్చుకుంటాము. నెక్స్ట్ స్మృతి, విస్మృతి రకాలు మరియు ప్రక్రియలు. చాలా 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 ఇంపార్టెంట్. స్మృతి, విస్మృతి రకాలు మరియు వాటి యొక్క ప్రక్రియలు. సో అభ్యసనంలో మనం ఇవి ఎంత చాలా ఇంపార్టెంట్ అంటే మనకు ప్రతి ఒక్క ఎగ్జామ్లో, టెట్లో కానీ, ఇటు డిఎస్సిలో కానీ, లేదా సైనిక్ సంబంధించి ఎగ్జామినేషన్లో కానీ, సీటెట్లో కానీ మనకు సైకాలజీ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దీనికి సంబంధించి మనం ఈ మన ఛానల్లో, ఈ Success Master ఛానల్లో వీడియోస్ అనేవి మీకు అందించబడుతుంది. చాలా క్షుణ్ణంగా వివరించి అందించబడుతుంది. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.